సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సంబంధించి దాదాపుగా విక్టరీ వెంకటేష్ గారికి కెరియర్లో ఈ సినిమా ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. కానీ చాలామంది హేటర్స్ ఏం చెప్తున్నారంటే ఈ సినిమా కేవలం అనిల్ రావిపూడి గారి వల్లే హిట్ అయింది, వెంకటేష్ గారు ఉన్నా లేకపోయినా వేరే యాక్టరు మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, ఆ పొజిషన్లో ఇంకొక హీరోని పెట్టైనా సరే సినిమాని హిట్ చేసేవాడు అనుకుంటున్నారు. బట్ కానీ ఇక్కడ మేజర్గా సినిమా మొత్తం తిరిగేదంతా విక్టరీ వెంకటేష్ గారి చుట్టే. కానీ ఆయన ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్, ఆయన పర్ఫార్మెన్స్ ఇచ్చి పడేశాడు, బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేశాడు అని చెప్పాలంటే వెంకటేష్ గారే. సో ఈ సినిమాకి సంబంధించి బుక్ my షోలో లాస్ట్ 24 అవర్స్లో దాదాపుగా 20K tickets book అవుతున్నాయి. అంటే చూసుకోండి, దాదాపుగా ఈరోజు ఆఫ్టర్నూన్ షోస్ కానీ ఫస్ట్ షో సెకండ్ షోస్కి భారీ హైప్ అయితే ఉంది. బుక్ my షోలో దాదాపుగా అక్షయ్ కుమార్ గారి సినిమాకి అయితే 260K tickets all open అవుతుంటే ఇక్కడ 179K 200K దగ్గరికి రీచ్ అవుతుంది సంక్రాంతికి వస్తున్నాంకి. సో ఇదే కంటిన్యూ అయితే మాత్రం అరాచకమని చెప్పాల్సిందే. ఇంకా మనం నోట్లో పెట్టుకొని ఏళ్ళు పెట్టుకుని గెలకాల్సిందే భయ్యా, మామూలుగా ఉండదు. కలెక్షన్స్ మాత్రం వేరే లెవెల్ వస్తున్నాయి కదా, ఎందుకంటే చూసుకుంటున్నాం కదా ఇప్పటి కలెక్షన్స్ మామూలు కలెక్షన్స్ కాదు. సో విక్టరీ వెంకటేశ్వర కెరియర్లోనే ఈ సినిమా ఒక బెస్ట్ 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 అని చెప్పొచ్చు. ఇంకా సో మ్యాటర్ ఏంటంటే బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేది మామ మామ వెంకీ మామ కొట్టేస్తాడు మామ ఖచ్చితంగా. సో అంతే కదా, ఏం చెప్తావు, ఏం లేదు మ్యాటర్. సో చాలామంది సోది సుత్తి అంటున్నారు కదా, సుత్తి సోది ఏం లేదు, కలెక్షన్ అయితే వచ్చేస్తున్నాయి. 300 క్రోర్స్ పక్కా కొడతాడు, 400 క్రోర్స్ కొట్టినా కొట్టవచ్చు, 500 క్రోర్స్ అబ్సల్యూట్లీ చెప్పొచ్చులేం, ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ కానీ మీరేమనుకుంటున్నారు, కర్జికాయ అంటే తినడం మీకు అలవాటు ఉందా లేదా, లేకపోతే గారెలు తింటారా ముంజికాయలు తింటారా? సో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు సంక్రాంతి పండుగ వచ్చింది కదా, మీ అత్తగారు ఏమి ఇచ్చారు, మీ ఇంట్లోకి ఏం పంపించారు అనే దానికి కాంటెస్ట్ జరుగుతుంది. సో మీరు మీ అత్తగారింటికి సంక్రాంతి పండుగకి వెళ్ళింటే అక్కడ ఏ సినిమాకి వెళ్ళారు, సంక్రాంతికి వస్తున్నాంకి వెళ్ళారా, లేకుంటే డాకు మహారాజ్కి వెళ్ళారా, లేకపోతే గేమ్ చేంజర్కి వెళ్ళారా, లేకపోతే మీ పిల్లలంతా కూర్చొని పార్క్కి వెళ్ళారా? సో అది కామెంట్ చేయండి. సో మొత్తానికి అయితే ఏదైనా సరే ఖచ్చితంగా కామెంట్ చేసి ఒక లైక్ చేసి కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇలాంటి సుత్తి సోది ఉండదు, ఇక్కడ నుంచి కాంట్రవర్సీ క్వశ్చన్స్ వస్తుంటాయి, ఇంకా చాలా క్వశ్చన్స్ ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా మాత్రం అరాచకాలు లేపేస్తుంది. సో అందుకే మన ఛానల్ కూడా అంతగా డబల్గా మాట్లాడుతున్నాం, చూసుకో.